కాశీబుగ్గ ఆలయంలో జరిగిన దురదృష్టకర ఘటనపై మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ప్రగాఢ సంతాపం తెలిపారు. తొక్కిసలాటలో ప్రాణాలు కోల్పోయిన తొమ్మిది మంది మహిళలకు దేవుడు శాంతి చేకూర్చాలని కోరుకుంటున్నానని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయని నిర్లక్ష్యంగా మాట్లాడడం ఆశ్చర్యకరమని రాచమల్లు మండిపడ్డారు. చంద్రబాబు కుటుంబంలో ఇలాంటి ఘటన జరిగి ఉంటే ఆయన ఇలా మాట్లాడేవారు కాదని, ఈ మరణాలకు ప్రభుత్వ నిర్లక్ష్యమే ప్రధాన కారణమని ఎమ్మెల్యే అన్నారు. మృతదేహాలను తీసుకువెళ్లే పరిస్థితి కూడా హోం మినిస్టర్ ప్రభుత్వానికి సంబంధం లేదనడం ఏమిటని రాచమల్లు ప్రశ్నించారు.
ఉంటాయన్నాడు, దాన్ని మనం ఏం చేయలేమన్నాడు. అటువంటియే చంద్రబాబు నాయుడు ఇంట్లో జరిగి చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులు ఎవరైనా దేవుని దగ్గరికి చేరితే ఈ మాట ఇంత సులభంగా అనగలుగుతాడా? కార్తీక మాసం, శనివారము, ఏకాదశి, పవిత్రమైన రోజు. మరి ఈ మరణాలకు కారణం ఎవరు? ప్రభుత్వ నిర్లక్ష్యం కాదా? ఏకకంఠంతో చెప్తున్నారు, ఇది వందకు వంద ప్రభుత్వ నిర్లక్ష్యము. ఏ మాత్రమే కానీ ప్రభుత్వానికి జాగ్రత్త, ప్ర ప్రజల ప్రాణాల పట్ల జాగ్రత్త లేకపోవడం వలన, నిర్లక్ష్య వైఖరి వలన, ప్రభుత్వ వైఫల్యం చేత తొమ్మిది మంది అకాలమైనటువంటి మరణానికి గురైనారు. ఇది అన్యాయమని చెప్తా ఉంటే చనిపోయిన కుటుంబ సభ్యులు ఇంకా అక్కడి నుంచి మృతదేహాలను కూడా తీయలే, మృతదేహాలను కూడా తీయలే. అంతలేకే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు మనుషులు, హోమ్ మినిస్టర్ గారు మాట్లాడుతున్నారు. ఏమని? డిప్యూటీ సీఎం గారు.